కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న అలిపిరి దగ్గర పార్కులో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణు విగ్రహాన్ని పడగొట్టి మలమూత్రాలు, మందు, బీరు బాటిళ్ళు, మద్యం బాటిళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో పడేయడం జరిగింది. ఈ సంఘటన ఉదయం వెలుగులోకి రావడం జరిగింది. అంటే దాదాపు ఇప్పటికీ ఒక ఆరు ఏడు గంటలు గడిచింది. ఇంతవరకు ఈ సంఘటనకు పాల్పడిన వ్యక్తులు ఎవరని కానీ, ఈ సంఘటనపై దానికి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద విచారించడం కానీ లేదు. ఈ శ్రీ మహావిష్ణువు, ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టీటీడీ పరిధిలో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటన కాబట్టి ఆ సంఘటనకు బాధ్యత వహించాల్సినటువంటి టీటీడీ తరపున చైర్మన్ కానీ అధికారులు కానీ ఇంతవరకు ఎక్కడే కానీ ప్రభుత్వం కూడా మాట్లాడలేదు. ఖచ్చితంగా మాట్లాడాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మాట్లాడవాలి, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా. ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ దేశంలోనే సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మ పవిత్రతను కాపాడే వ్యక్తిగా ఆయనకు ఆయన చెప్పుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా మాట్లాడాలి, సమాధానం చెప్పాలి. ఆ రోజు వెంకటేశ్వర స్వామి పవిత్రకు ప్రతీకగా అయినటువంటి లడ్డూలు అసలు విషయం ఏం జరిగిందో తెలుసుకోకుండా రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేసి ఆరోపణలు ఆంధ్రప్రదేశ్కి ఆపకుండా చివరకు అయోధ్య వరకు తీసుకుపోయి దేవుని యొక్క పవిత్రత దెబ్బతీసే విధంగా ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇంకా కొంతమంది వ్యవహరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంత తాగలేదు. దేవుని యొక్క పవిత్రతను అపచారం భావి జరిగిందని భావించి శుద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మంచిదే, మనం కూడా ఒప్పుకుంటున్నాం. ఆ తర్వాత అనేక సంఘటనలు జరిగినాయి. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి టీటీడీ పరిధిలో చాలా సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలు అన్నింటికీ బాధ్యత తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడింది. ఒకనొక టైంలో ఆ సభ్యులు టీటీడీ చైర్మన్ చేత కూడా సారి చెప్పించడం జరిగింది, అంటే క్షమాపణ చెప్పించడం జరిగింది. కానీ ఈరోజు మన కండ్ల ఎదుట దైవానికి ప్రతిరూపంగా ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని పడగొడితే ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఖచ్చితంగా మాట్లాడాలి. ఖచ్చితంగా ఎందుకు మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారిని మనం ఎందుకు ప్రశ్నిస్తున్నామంటే, గతంలో ఆయన అధికారంలో లేనప్పుడు అక్కడెక్కడో రామునికి సంబంధించి ఒక అగంతకులు చేసిన పనిని మా హిందూ దేవుడు రాముణ్ణి శిరస్సు తీసేస్తారా, ఇదేమి ప్రభుత్వం, మా హిందూ దేవుణ్ణి కాపాడలేనటువంటి ఈ ప్రభుత్వం అని ఆ రోజున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగింది. ఓకే రైట్, ఆ ప్రభుత్వం తప్పులు జరిగి ఉండొచ్చు, దాన్ని కూడా మనం ఖండిస్తాం. కానీ అప్పుడు తప్పులు జరిగినాయని అప్పుడు ప్రశ్నించినటువంటి వ్యక్తులు మేము అధికారంలోకి వస్తే అలాంటివి జరగవు, అలాంటి వాటిని పరిరక్షిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు నెలల కాలంలో వాటికి మించి అంతకు మించి అన్నట్టు సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొత్తం రాష్ట్రమంతా కాదు, రాష్ట్రమంతా మనం లెక్క పెట్టలేము. కేవలం తిరుమల పరిధిలోనే తీసుకోండి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే తీసుకోండి. లడ్డు కానించి మొదలు పెడితే, గోవుల దగ్గర నుంచి మొదలు పెడితే ఎవడో ఒకడు చెప్పులు వేసుకొని వచ్చి దగ్గరికి గుమ్మం దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత తీర్థప్రసాదాల్లో కొన్ని సంఘటనలు జరగడం, ఇలా అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటికీ స్వస్తి పలకాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధితో మాట్లాడాలి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ లడ్డుకు సంబంధించి కింద తిరుపతిలో పెద్ద సభను కూడా ఏర్పాటు చేసి సనాతని సనాతన ధర్మం అంటే ఏంది, హిందూ ధర్మం ఏంటంటే ఏంటి, అసలు హిందూ ధర్మాన్ని ఈ దేశంలో మనం ఎందుకు పరిరక్షించాలి అనేటువంటి పెద్ద ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. కరెక్టే, ఖచ్చితంగా ఏ మతాన్ని ఆపాది అనుసరించే వాళ్ళు ఆ మతాన్ని పరిరక్షణ కోసం పనిచేయడం కరెక్టే, తప్పేం కాదు. కానీ ఈరోజు అడుగుతున్నది ఏంటంటే, మీరు ఏదైతే ప్రశ్నించారో ఒకప్పుడు దానికి విఘాతం కలుగుతుంది, దానికి ఇబ్బంది కలుగుతుంది. ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, దీనికి సమాధానం చెప్పండి. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే. దీనిపైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా అక్కడికి వచ్చి స్పందించడం జరిగింది. ఆయన ఎలా మాట్లాడో ఒక రెండు నిమిషాలు చూడండి.
బాధ్యతారాహిత్యం కారణంగా వాళ్ళు కేవలం దర్శనాలు విఐపీలకు చేయించటానికి తప్ప టీటీడీలో ఏం జరుగుతోంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అన్నటువంటి విషయాల పట్ల ఏ మాత్రము కూడా శ్రద్ధ లేకపోయిన కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది. ఎక్కడ పడేశారు దీన్ని? సాక్షాత్తు స్వామివారి పాదాల చెంత. అలిపిరి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంది. అది కూడా శ్రీ మహావిష్ణువు విగ్రహం. అది ఎక్కడ? వెంకటేశ్వర స్వామి ఆస్తి ఇదంతా కూడా టీటీడీ ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీలో ఇక్కడ మందు బాటిళ్లు కనపడుతున్నాయి, పక్కనే టాయిలెట్ ఉన్నది, ఇక్కడ రౌడీ మూకలన్నీ కూడా తిరుగుతున్నాయి. వాళ్ళ మలమూత్రాల మధ్యన శ్రీ మహావిష్ణువును పండబెట్టినారు అని అంటే ఇంతకంటే ఘోరము నేరము మరొకటి ఉన్నదా? ఇంత దారుణమా? ఈ పాలక మండలిని వెంటనే రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని చూస్తే ఈ అధికారులు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి బాధ్యత వహించాలి దీని మీద. శ్రీ మహావిష్ణువు ఆయన అందులోనూ నిరంతరము నేను భక్తిపరుడిని, స్వామి అంటే అలాంటి వాడు కాదు, ఇలాంటి వాడు కాదు అని చాలా విషయాలు చెప్తూ ఉంటారు ఆయన. ఆయన నేతృత్వంలో పరిపాలనలోనే శ్రీ మహావిష్ణువు విగ్రహానికి ఈ గతి పట్టింది అని అంటే ఇదేదో ఎక్కడో బయట యాభై కిలోమీటర్ల దూరంలో పడేసినటువంటి విగ్రహం కాదు.
చూడండి ఎట్ట పడేసిండు. సరే, ఈ ఎక్కడో దూరంగా కాదు, అంత పబ్లిక్ ప్లేస్లో, భక్తులు తిరిగేటువంటి ప్రదేశంలో, టీటీడీకి సంబంధించిన ప్రదేశంలో ఈ విధంగా పడేసినారంటే ఒక టీటీడీ చైర్మన్ ఉండి ఏం చేస్తున్నట్టు, దానికి అతిపెద్ద పాలక మండలి ఉండి ఏం చేస్తున్నట్టు?
పాదాల.
కరుణాకర్ రెడ్డి గారు అన్నట్టు ఇమీడియట్లీగా రాజీనామా చేయాలి. ఒక్క క్షణం కూడా కొనసాగే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఇదేం ఒక సంఘటన కాదు, అనేక సంఘటనలు జరిగినాయి. సంఘటనలు జరిగిన ప్రతిసారి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద నిందలు వేయడం, వాళ్ళని ఏదో తప్పులు చేసినారన్నట్టు అలాంటి మాటలు మంచిది కాదు. రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. రాజకీయ అవసరాల కోసం మీ నోటికొచ్చింది ఏదంటే అది మాట్లాడి అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత మాకు బాధ్యత లేదన్నట్టు ఉండకూడదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాం అనేక అంశాల మీద ఎన్నికలకు ముందు మాట్లాడండి, అధికారం వచ్చిన తర్వాత నాకు సంబంధం లేదు, అవన్నీ నాకు నా వల్ల కాదన్నట్టు దూరంగా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దూరంగా ఎక్కడో జరిగితే పర్వాలే, ఎంతో పుణ్యక్షేత్రము, అంతలా పుణ్యక్షేత్రంలో ఈ దుస్థితి ఉంటే మిగతా రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉంటాయి? వారు చూసుకోవాలి. రాష్ట్రంలో మేధావులు చూడాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు ఈ ప్రభుత్వం రావాలని మాట్లాడినటువంటి నోరులన్నీ మాట్లాడాలి. చాలామంది మాట్లాడాలి. మాట్లాడకపోతే మంచికి కూడా ఉండదు. ఎందుకంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే మీకు అధికారం వచ్చిన తర్వాత సమాధానం కూడా చెప్పాలి.